పాతాళ భైరవి, మాయా బజార్, లవకుశ, దానవీర శూరకర్ణ, గుండమ్మ కథ, ఇలా ఎన్నో మరపురాని చిత్రాలు నటించాడు. దేవుళ్ళు చూడలేదు కానీ శ్రీరాముడు ఎట్టుంటాడో, శ్రీకృష్ణుడు ఎట్టుంటాడో, కర్ణుడు ఎట్టుంటాడో చూడాలంటే అది ఎన్టీఆర్ రూపంలోనే మనం చూస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక సినిమాల్లోనే కాదు, ఒక రాజకీయాల్లో ఒక ఆదర్శ నేత, ఏ దేశానికి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వచ్చని చెప్పినటువంటి నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆ రోజుట్లో 2 రూపాయల కేజీ బియ్యం, సగం ధరకే చీర దోవతి, 50 రూపాయలకే హెచ్పి కరెంట్ ఇవ్వడం, ఇలాంటి పేదవాళ్ళందరికీ పక్కా ఇళ్ళు కట్టడం, ఒకటి రెండు కార్యక్రమాలు కాదు, అనేక కార్యక్రమాలు చేశాడు. అందుకే మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, ఎన్టీఆర్ అంటే రాజకీయాల్లో ఒక సంచలనం, ఎన్టీఆర్ అంటే ఒక ఉత్తేజం, ఉత్సాహం, ఎన్టీఆర్ అంటే ఆవేశం, ఆత్మాభిమానం.